హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మనము ఈ జ్యేష్ఠ మాసంలో కొన్ని విశేషమైన రోజుల గురించి చెప్పుకుంటూ ఉన్నాం కదా. అదేవిధంగా ఈ జ్యేష్ఠ మాసంలో రేపు చతుర్దశి తిథి కూడా చాలా విశేషమైన రోజండి. దానికి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. అంటే ఏ మాసంలోనైనా సరే కృష్ణపక్షంలో చతుర్దశి తిథి మంగళవారం రోజు గనక కలిసి వస్తే దానిని కృష్ణాంగారక చతుర్దశి అని పిలవడం జరుగుతుందన్నమాట. మనకి రేపు ఇరవై నాలుగవ తేదీ జ్యేష్ఠమాసం కృష్ణపక్షం చతుర్దశి తిథి మంగళవారం అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి జూన్ ఇరవై నాలుగవ తేదీన కృష్ణాంగార చతుర్దశిగా పేర్కొనడం జరిగింది. అయితే ఈ కృష్ణ అంగారక చతుర్దశి నాడు మనం ఏమేం చెయ్యాలి అనేది ఈరోజు నేను చెప్పబోతున్నాను. అయితే మీరు అడగొచ్చు, ఇవన్నీ మీకేం తెలుసు అని చెప్పి అడగొచ్చు. ఒక విషయం చెప్తున్నానండి, ఎందుకంటే అటు మా అమ్మ వాళ్ళు కానీ, అంటే మా నాన్నగారి వాళ్ళు కానీ, ఇటు మా అత్తగారింటి తరఫు వాళ్ళు కానీ అందరూ కూడా మేము బ్రాహ్మిన్స్మి, పురోహితమే చేస్తారండి. మా కుల వృత్తి ఏంటంటే పురోహితమే చేస్తారు కాబట్టి చిన్నప్పటి నుంచి ఈ పూజలు ఇవన్నీ కూడా నేను చూస్తూ ఉన్నా కాబట్టి ఏదో కొన్ని విషయాలు నాకు తెలుసండి. అన్నీ తెలుసని కాదు, ఏదో నాకు తెలిసిన విషయాలు కొన్ని మీతో కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే ఎవరికైనా సరే జాతకంలో కుజదోషం ఉన్నవాళ్ళు కానీ, లేదా ఈ ప్రస్తుతం జాతక చక్రం ప్రకారము కుజుడు అంటే కుజుడన్నా అంగారకుడన్నా ఒకళ్ళేనండి. ఈ అంగారకుడు కానీ కుజుడు కానీ చాలనటువంటి వాళ్ళు, గ్రహాలు చాలనటువంటి వాళ్ళు ఈ కృష్ణాంగారక చతుర్దశి నాడు అంటే విశేషంగా అది ఎప్పుడు రాదండి, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు వస్తుంది. కాబట్టి ఈ కృష్ణాంగారక చతుర్దశి నాడు ఏం చేయాలనేది మొదట నేను చెప్తానండి. ఆ రోజు శివాలయానికి వెళ్ళి, పైగా ఆ రోజు చతుర్దశి తిథి, చతుర్దశి తిథి అంటే శివుడికి కూడా చాలా ముఖ్యమైనటువంటి రోజు. మాస శివరాత్రి ప్రతి నెల వచ్చేటువంటి కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశిని మాస శివరాత్రిగా జరుపుకుంటాం అన్నమాట. అదేవిధంగా మాఘమాసంలో వచ్చేటువంటి బహుళ చతుర్దశిని మహాశివరాత్రిగా మనము జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి రేపు జూన్ ఇరవై నాలుగో తేదీ కృష్ణాంగారక చతుర్దశి మరియు మాస శివరాత్రి కూడా రెండు కలిసి వచ్చాయి. కాబట్టి ప్రతి ఎవరైనా సరే ఈ కుజుడు చాలనటువంటి వాళ్ళు కానీ, లేదా కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు కానీ శివాలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాల్లో కుజుడు ఉంటాడు కదండి, అంగారకుడు ఉంటాడు కదా, ఆ అంగారకుడికి ఆ గ్రహానికి పూజ చేయించు ఫస్ట్ వెళ్ళి దీపం పెట్టుకోండి. ఎర్రటి ఒత్తులు తీసుకెళ్ళి ఆ శివాలయంలో ఆ నవగ్రహాలకు ఎదురుగుండా దీపం పెట్టుకొని, తర్వాత ఆ కుజగ్రహానికి ఒక ఎర్రటి రవికలను సమర్పించి పూజ చేయించుకొని, తర్వాత ఒక బ్రాహ్మణుడికి, అంటే నేను సింపుల్గా చెప్తున్నానండి, ఓని పరిహారం చెప్పడంలో, ఎర్రటి పూలతోటి పూజ చేయించుకొని, అంటే ఆయనకి ఎరుపు వర్ణం అంటే ఇష్టం కాబట్టి ఆ ఎరుపు బట్టను సమర్పించి ఎర్రటి పూలతో పూజ చేసి, ఎర్రటి అక్షంతలతోటి పూజ చేసి, ఎర్రటి ఒత్తులతోటి దీపాన్ని పెట్టి, ఆ తర్వాత బ్రాహ్మడికి కందులను అనమాట అండి, ఒక కేజీంబావు కందుల్ని కానీ మన శక్తి కొద్దీ లేదా ఒక ముక్కాలు కిలో కానీ అలా కేజీ ఒకటింగాలు కేజీ కానీ లేదా ముక్కాలు కిలో కానీ మీ శక్తి కొద్దీ అండి ఆ కందుల్ని పెట్టి ఈ యొక్క ఎర్రటి జాకెట్ బట్టను పెట్టి దక్షిణ తాంబూలాదులుగా పూజ చేసుకున్న తర్వాత ఆ బ్రాహ్మడికి కనుక దానం ఇస్తే ఏదైనా సరే మన జాతకంలో ఆ కుజుడు కనుక చాలకపోయినా కుజదోషం ఉన్నా కూడా కొంత పరిహారం అవుతుంది. ఆ తర్వాత అక్కడే శివాలయం కూడా ఉంటుంది కాబట్టి ఆ రోజు అనుకోకుండా విశేషంగా మహాశివరాత్రి కూడా వచ్చింది కాబట్టి ఫస్ట్ వినాయకుడికి ఎలాగో పూజ చేస్తామో ఏ పని చేసినా కూడా అది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో కూడా దైనందిన పూజలో కూడా మనం ఫస్ట్ శుక్లాంబరధరం వినాయకుడికి ప్రార్థన చేసి మనం ఏ పనైనా మొదలు పెడతాం. అలాగే ఇక్కడ కూడా అనమాట ఫస్ట్ వినాయకుడికి ప్రార్థన చేసి తర్వాత ఈ నవగ్రహాల్లో మనకి అంగారకుడు చాలలేదు కాబట్టి ఆయనకి ఎర్రటి పూలతోటి ఎర్రటి అక్షంతలతోటి ఎర్రటి బట్టని వస్త్రంగా సమర్పించి ఆ ఎర్రటి ఒత్తులతోటి దీపారాధన చేసి అదేవిధంగా అక్కడ బ్రాహ్మడు ఉంటాడు కదా, చేయించిన బ్రాహ్మడికి ఒక ముక్కాలు కిలో కానీ ఒకటి ఇంగాలు కేజీ కందులు రెండు ఇస్తళ్లల్లో పెట్టి దా మన శక్తి కొద్ది దక్షిణ తాంబూలాదులు ఇచ్చి దానం ఇవ్వాలన్నమాట. ఈ విధంగా చేస్తే కొంత పరిహారం అవుతుంది. అదేవిధంగా మంగళవారం ఆ రోజు మహాశివరాత్రి కూడా వచ్చింది కాబట్టి శివుడికి కూడా మీకు శక్తి ఉంటే అభిషేకం చేయించుకోండి, లేదు ఒక టెంకాయ కొట్టి శివుడికి కూడా పూజ చేయించుకోండి. శివుడు ఎందుకంటే అన్నిటినీ పరిహారం చేసేటువంటి వాడు, నవగ్రహాలు అన్నింటినీ కూడా పరి అధిపతి ఎవరంటే శివుడు కాబట్టి ఆయన అన్నింటినీ పరిహారం చేస్తాడు. కాబట్టి చూడండి, చాలామంది ఆ జపాలు చేయించండి ఈ జపాలు చేయించండి అంటే అమ్మ మీకు శక్తి లేకపోతే ఏం చేయించలేకపోతే శివుడికి రుద్రాభిషేకం చేయించండి అమ్మ అని చెప్తారనమాట. అంటే అన్నీ పరిహారం అవుతాయి కాబట్టి శివుడికి వీలైతే రుద్రాభిషేకం చేయించుకోండి. ఎందుకంటే నేను ముందుగానే చెప్తున్నానంటే మీరు కూడా ఏదైనా గుళ్ళల్లో అట్లా పూజలు చేసుకోవాలంటే మాట్లాడాలి మాట్లాడుకోవాలంటే సమయం కావాలి కదా మీకు కూడా, అందుకని నేను ముందుగానే చెప్పడం జరుగుతుందన్నమాట. లేదా అలా అభిషేకం చేయించుకోవడం చేయించుకోండి. ఏది మాకు అంత శక్తి లేదంటే శివుడికి ఒక టెంకాయ కొట్టుకొని పూజ చేయించుకోండి, లేదా శివదర్శనం చేసుకోండి. ఇంకా పైగా ఆ రోజు మంగళవారము, మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర శివాలయంలో అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉంటాడు కదా, కాబట్టి ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా ఎర్రటి పూలతోటి పూజ చేసి అక్షంతలతోటి పూజ చేసి ఓ టెంకాయ కొట్టుకోండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే జాతకంలో ఏదైనా సరే ఈ కుజుడికి సంబంధించిన దోషాలున్నా లేదా కుజగ్రహం చాలకపోయినా కూడా కొంచెం పరిహారం అవుతుంది అని చెప్పి నాకు తెలిసినంత వరకు మీకు చెప్తున్నానండి. మీకు ఇష్టమైతే ఆచరించండి. పైగా మేము అవన్నీ ఏం చేయలేమండి, మాకు అంత శక్తి లేదు, గుడికి పోవడానికి కుదరదు, శక్తి లేదు అనేటువంటి వాళ్ళు నేను ఇప్పుడు ఒక చిన్న స్తోత్రాన్ని చెప్తానండి మీకు. ఆ స్తోత్రాన్ని పఠించండి. ఆ స్తోత్రాన్ని పఠించిన తర్వాత ఇంట్లో అయితే మీరు ఏ విధంగా చేసుకోవాలో అనేది నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని పఠిస్తానండి, మీరు కూడా దాన్ని పఠించండి. మా గుడికి వెళ్ళి మేము అంత పూజలు చేయించలేము, శక్తి లేదు అనుకునేటువంటి వాళ్ళు ఈ స్తోత్రాన్ని పఠించండి అండి ఇంట్లోనే. లేదు గుడికి వెళ్ళైనా సరే పఠించండి. మేము ఇవన్నీ ఏం చేయలేకపోయినా ఊర గుడికి వెళ్ళి ఆ నవగ్రహాల దగ్గర నిలబడి ఈ స్తోత్రాన్ని అయినా సరే పఠించండి, లేదు ఇంట్లో అయినా సరే పఠించండి.
రుణ విమోచన అంగారక స్తోత్రం. స్కందోవాచ రుణగ్రస్త నరాణాం రుణముక్తి కథం భవేత్. బ్రహ్మోవాచ వక్షేహం సర్వలోకానాం హితార్థం హితకామదం. ఓం అస్య శ్రీ అంగారక స్తోత్రమంత్రస్య గౌతమ ఋషిః అనుష్టుప్ ఛందః అంగారకో దేవత మమ రుణ విమోచనార్థే జపే వినియోగః. ధ్యానం రక్తమాల్యాంబరధరః శూలశక్తిగదాధరః చతుర్భుజో మేషగతో వరదశ్చ ధరాసుతః మంగళో భూమిపుత్రశ్చ రుణహర్తా కృపాకరః ధరాత్మజః కుజో భౌమో భూమిజో భూమినందనః అంగారకో యమశ్చైవ సర్వరోగ అపహారకః స్రష్టా కర్తా చ హర్తా చ సర్వదేవైశ్చ పూజితః. ఏతాని కుజనామాని నిత్యం యః ప్రయతః పఠేత్ రుణం న జాయతే తస్య ధనం ప్రాప్నోత్య సంశయః. అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాసు విమోచయ. రక్తగంధైశ్చ పుష్పైశ్చ ధూపదీపైః గుడోదనైః మంగళం పూజయిత్వాతు మంగళాహని సర్వదా. ఏకవింశతి నామాని పఠిత్వాతు తదంతికే రుణరేఖా ప్రకర్తవ్య అంగారేణ తదగ్రతః తాశ్చ ప్రమార్జయేత్ పశ్చాత్ వామపాదేన సంస్పృశన్. మేము ఇదంతా కూడా చదవలేము అనుకునేటువంటి వాళ్ళు ఇప్పుడు మూలమంత్రం చెప్తున్నానండి, దాన్నైనా సరే మీకు వీలైనన్ని సార్లు పారాయణ చేయండి. మూలమంత్ర అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాసు విమోచయ. ఇది మూలమంత్రం అండి. దీన్ని మీకు వీలైనన్ని సార్లు పారాయణ చేయండి అనమాట. ఏవం కృతేన సందేహో రుణం హిత్వా ధనం లభేత్ మహతీం శ్రియమాప్నోతి హ్యపరో ధనదో యువా. ఆ తర్వాత ఈ చదివిన తర్వాత ఇప్పుడు నేను చెప్పేటువంటి రెండు శ్లోకాలని లాస్ట్లో ఆ చదివి పళ్ళెంలో నీళ్లు వదిలిపెట్టండి అనమాట. అర్ఘ్యం అనమాట. అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాసు విమోచయ. భూమిపుత్ర మహాతేజ స్వేదోద్భవ పినాకినః రుణార్థస్త్వాం ప్రపన్నోస్మి గృహాణర్ఘ్యం నమోస్తుతే. ఇప్పుడు ఈ రెండు చెప్పాను కదా లాస్ట్లో అర్ఘ్యం అని చెప్పి దాని తర్వాత శ్లోకాలు, ఆ రెండు శ్లోకాలు మూడు సార్లు చెప్పి మూడు సార్లు నీళ్లు పళ్ళెంలో వదిలిపెట్టండి అనమాట. ఇది రుణ విమోచన అంగారక స్తోత్రం. ఈ స్తోత్రాన్ని పఠించినట్లయితే మీకు ఏదైనా సరే కోల్పోయినటువంటి ధనాన్ని తిరిగి పొందవచ్చు అనమాట. ఏదైనా సరే మనం ఎవరైనా సరే అప్పులు తీసుకొని ఇవ్వలు తెలియదా, మనం ఏదైనా అనుకోకుండా రుణాలు చేస్తాం, తీర్చలేకపోతాం, చాలా బాధపడుతూ ఉంటాం. అలాంటి రుణాలు ధర్మబద్ధంగా అండి, కావాలని మనం ఇంత తప్పులు చేసి ఎగ్గొట్టాలని అనుకోకూడదు. ధర్మబద్ధంగా ఏదైనా సరే అనుకోకుండా మనము రుణం చేయాల్సి వచ్చేసినట్లయితే దీనికి అంగారకుడిని కనుక ప్రార్థించినట్లయితే, ఇందాక నేను చెప్పిన విధంగా కనుక చేసినట్లయితే మన రుణాలన్నీ కూడా తీరిపోవడం జరుగుతుందండి.
మీరు ఇంట్లో గనక ఏ విధంగా ఆచరించాలంటే ఒక పీటని శుభ్రంగా కడిగి ఆ పీట మీద పసుపు రాసి ముగ్గు వేసి దాని మీద ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి దాని మీద మీకు దొరికితే గనక ఒక అంగారక చిత్రపటాన్ని కానీ, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, లేదా శివుడు పార్వతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వినాయకుడు అన్నీ కలిసి ఉండే పటం ఉంటుంది కదండి ప్రతి ఇంట్లో కూడా, అదైనా లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటాన్నైనా సరే పెట్టి ఎర్రటి అక్షంతలతోటి ఎర్రటి పూలతోటి ఎర్రటి గంధాన్ని ఆయనకు సమర్పించి పూజ చేసుకోండి. లేదు ఇందాక నేను చెప్పాను కదా ఆ స్తోత్రాన్ని మీ శక్తి మేర పఠించండి. మేమంత స్తోత్రం చదవలేము అని కనుక మీరంటే ఇందాక నేను మూలమంత్రం చెప్పాను కదా, అంగారక మహిపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాసు విమోచయ. దాంతోపాటుగా ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ రెండింటిని అయినా ఈ రెండు శ్లోకాల్ని మీరు శక్తి మేర పఠించవచ్చు. లేదా ఏదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఏదో చిన్న స్తోత్రం ఉంటుంది కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరావలంబ స్తోత్రం కానీ, ఏదో చిన్న నామాలు కానీ, లేదు మీకు వచ్చుంటే అష్టోత్తరాన్ని కానీ పూజ చేసుకోవచ్చు. అదేవిధంగా శివుణ్ణి కూడా పూజించుకోవచ్చు. పూజించుకొని ఇందా చెప్పినట్టు ఎర్రటి పువ్వులు, ఎర్రటి అక్షంతలు, ఎర్రటి గంధాలు నైవేద్యం పెట్టేసి ఎవరైనా సరే ఒక అమ్మవారికి ఎర్రటి జాకెట్ ముక్క తాంబూ వస్తే తాంబూలం ఇవ్వండి, లేదు ఏం లేకపోతే వడపప్పు, పానకము, ఒక కొబ్బరికాయ కొట్టి ఎర్రటి పండ్లు, దానిమ్మ పండ్లు అలాంటివి ఉంటాయి కదా, నైవేద్యం పెట్టి హారతిచ్చి ఈ విధంగా ఇంట్లో సులభంగా పూజ చేసుకొని ఆ కుజగ్రహం యొక్క, ఎందుకంటే కుజగ్రహానికి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర ఈ విధంగా పూజ చేసుకొని నైవేద్యం పెట్టి హారతిచ్చి ఆ కుజగ్రహం యొక్క, కుజగ్రహానికి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు ఇష్టమైతే ఆచరించి శుభాన్ని పొందాలి, మీ యొక్క అప్పులన్నీ కూడా తీరిపోయి శుభంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ఓకే, బాయ్ అండి.